అస్మరుభ్యో నమః. ఈరోజు గోదాదేవి ఆవిర్భవించిన రోజు. కర్కాటక రాశిలో సూర్యుడు సంచరిస్తున్నప్పుడు పుబ్బా నక్షత్రం అని పిలువబడే పూర్వబోల నక్షత్రం రోజు తులసీవనంలో ఉద్భవించి పెరియాళ్వారుగా కీర్తింపబడే విష్ణుచిత్తుల యొక్క కుమార్తెగా పరిగణింపబడే గోదాదేవి మాత యొక్క ఈ విశేష శ్లోకాన్ని 21 సార్లు శ్రద్ధగా చదవడం లేక వినడం ద్వారా గోదాదేవి అనుగ్రహంతో వివాహ యోగము, భూలాభము, సర్వశత్రుజయము, మనోభిసిద్ధి ప్రాప్తిస్తుంది. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం జాతాయై తులసీవనే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం జాతాయై తులసీవనే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం జాతాయై తులసీవనే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శుభం భూయాత్.